మీరు స్మార్ట్ ఫోన్లో గంటల తరబడి సోషల్ మీడియా రీల్స్ చూస్తూ సమయం గడుపుతున్నారా? అయితే మీ కళ్ళు ఆరోగ్యం ప్రమాదంలో పడినట్లే. కేవలం గంట పాటు స్మార్ట్ ఫోన్లో సోషల్ మీడియా రీల్స్ స్క్రోల్ చేయడం వల్ల కళ్ళు తీవ్రమైన అలసటకు గురవుతాయని ఒక అధ్యయనంలో పరిశోధకులు తేల్చారు. S R M Institute of Science and Technology పరిశోధకులు జరిపిన ఈ అధ్యయనం వివరాలు జర్నల్ ఆఫ్ మూవ్మెంట్ రీసెర్చ్లో తెలపడం జరిగింది. అయితే పుస్తకాలు చదవడం లేదా వీడియోలు చూడడంతో పోలిస్తే సోషల్ మీడియా రీల్స్ చూస్తున్నప్పుడు మన కంటి పాపలో ఎక్కువ మార్పులు చో చోటు చేసుకుంటాయని వారు కనుగొన్నారు. రీల్స్లో స్క్రీన్పై వెలుతురు దృశ్యాలు వేగంగా మారుతూ ఉండడమే దీనికి ప్రధాన కారణమని వివరించారు. దీనివల్ల రెప్పపాటు వేగం తగ్గి కళ్ళు పొడిబారిపోయి తీవ్రమైన ఒత్తిడికి గురవుతాయని తెలిపారు. ఈ అధ్యయనం కోసం కొందరు యువతి యువకులపై పరిశోధనలు జరపడం జరిగింది. గంట పాటు స్మార్ట్ ఫోన్ వాడిన తర్వాత వారిలో కలిగే మార్పులను ప్రత్యేక పరికరంతో విశ్లేషించారు. ఇందులో పాల్గొన్న వారిలో అరవై శాతం మంది కంటి అలసట, మెడనొప్పి, చేతుల నొప్పుల వంటి తీవ్రమైన అసౌకర్యానికి గురైనట్లు చెప్పడం జరిగింది. ఆందోళన కలిగించే మరో విషయం ఏమిటంటే వీరిలో ఎనభై మూడు శాతం మంది నిద్రలేమి, మానసిక ఆందోళన, అలసట వంటి శారీరక మానసిక రుగ్మతలతో బాధపడుతున్నట్లు అంగీకరించారు. నిరంతరాయంగా ఇరవై నిమిషాలకు మించి స్మార్ట్ ఫోన్ వాడటం శారీరక మానసిక ఆరోగ్యానికి హానికరమని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. స్క్రీన్ నుంచి వెలువడే బ్లూ లైట్ వల్ల కంటి సమస్యలతో పాటు నిద్ర సంబంధిత రుగ్మతలు కూడా వస్తాయని పేర్కొన్నారు. అయితే అధ్యయనంలో పాల్గొన్న వారిలో నలభై శాతం మంది blue light filters, dark mode వంటి జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు చెప్పడం గమనార్హం.